కాపునాడు కీర్తిశేషులు వంగవీటి మోహనరంగ మరియు మిర్యాల వెంకట్రావు స్థాపించిన కాపు రాష్ట్ర సంఘానికి జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు రేఖపల్లి సురేష్ కొత్తపేట మండల కాపు అధ్యక్షులుగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి మల్లికార్జునరావును ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాపు యువతకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటానని, ఈ సందర్భంలో ఆయన వారి సమస్యలు పరిష్కరిస్తానని, వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి కృషి చేస్తానని తెలిపారు.
వంగవీటి మోహన్ రంగ గారు స్థాపించిన కాపునాడు, ఈ కాపునాడుకి మన జిల్లా కాపునాడు అధ్యక్షులు రేకపల్లి సురేష్ గారు ఈ రోజు నన్ను కొత్తపేట మండలం అధ్యక్షులుగా నియమించారు. ఈ కాపులకి కాబట్టి నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కాపునాడు ఏదైతే ఉందో ఈ కాపులకి రాజ్యాధికారం కోసం అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అలాగే కాపులకు కావాల్సిన ఇవ్వాల్సిన హక్కులపైన ఎప్పుడు కూడా ఈ కాపునాడు పోరాటం చేస్తుందని, అన్ని హక్కుల్ని సంపాదించుకునే వరకు కూడా ఈ కాపునాడు పనిచేస్తుందని, అలాగే ఈరోజు అత్యధికంగా కూడా కాపులు అధికారంలోకి రాకపోవడానికి కారణం ఏంటంటే అనేక కారణాలు ఉన్నాయి. అలాగే ఇతర కులాలను గౌరవిస్తా మా కులానికి అన్యాయం జరగకుండా మా కులాన్ని కాపాడుకునే విధంగా పనిచేస్తుందని చెప్పేసి కాపునాడు తెలియపరచుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి అది ఇంకా మేము అభివృద్ధి పరిచి పవన్ కళ్యాణ్ గారిని రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి కాపునాడు తరఫున మేము పనిచేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.